భరద్వాజ అనాథ శరణాలయంలో కావ్య ఫోటో పెట్టి కావ్య పేరుతో ఓపెన్ చేసి దాత్రి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చచ్చిపోయి తలవంపులు తెచ్చిన పెళ్ళాం కోసం ఎన్ని ఏర్పాట్లు చేశారో, అసలు నాకు ఒళ్ళు మండిపోతోంది. ఇంతవరకు తీసుకురాకుండా ఉండి ఉంటే బాగుండేది. నిషి వాళ్ళు వస్తున్నారు కదా, చెప్తా ఏం సంగతి అని రేఖ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి వాళ్ళందరూ కారు దిగుతూ ఉంటే బావగారు వాళ్ళు వస్తున్నారే అని భరద్వాజ చాలా సంతోషంగా చెప్తూ ఉంటే, మీరు కొంచెం భూమి మీద నడుస్తారా, వాళ్ళు వస్తారులేండి, ఎందుకంత ఆత్రం అని రేఖ అరుస్తూ ఉంటుంది. ఇక అక్కడ కావ్య ఫోటోని చూసి వైజయంతి కూడా మండిపడుతూ ఉంటుంది. చూడు అక్కడ ఫోటో చూడు, ఆశ్రమం ఎంత బాగుందో అని సుధాకర్ చెప్తుంటే, నువ్వు కాస్త ఆపుతావా, నాకైతే మండి పడుతూ ఉన్నాను అని వైజయంతి వెళ్తుంది. చ శత్రువులు ఎక్కడో లేరు, ఇంట్లోనే ఉన్నారు, ఏం మనిషిలో ఏంటో అని సుధాకర్ అనుకుంటూ ఉంటాడు. మావయ్య ఆశ్రమం అంటే చిన్నదనుకున్నామే, చాలా పెద్ద ఆశ్రమమే అని కేదార్ అంటే, ఇంత పెద్ద ఆశ్రమం కట్టించి అమ్మ పేరు పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని దాత్రి కూడా అంటుంది. తరువాత నిషి దగ్గరికి రేఖ రాగానే, ఏంటమ్మా నువ్వు అంతా చూస్తూ ఉన్నావు కదా, ఇంతవరకు ఎలా తీసుకురచ్చావు, అసలు ఇదంతా ఆపి ఉండాలి కదా అని నిషి అంటుంటే, నేను కూడా చాలా ప్రయత్నమే చేశానే అని రేఖ అంటుంది. ఏం చేశావేంటి, నాకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అసలు ఆ ఫోటోని చూస్తుంటేనే, ఆ జగదాత్రిని చూస్తుంటేనే నాకు ఎంత కోపం వస్తుందో అని నిషి అరుస్తూ ఉంటే, మనము విలన్స్మి, మనము పక్కనోళ్ళని బాధ పెట్టాలి కానీ మనలో మనం ఇలా గొడవ పడకూడదు అని వైజయంతి అంటే, ఏదో పెద్దవారని నేను చూస్తూ ఊరుకున్నాను, ముందు మీరు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళండి అని నిషి అనడంతో వైజయంతి బాధపడుతూ ఉంటుంది. తర్వాత దాత్రి కావ్య ఫోటోకి పూలు చల్లి మొక్కుకుంటూ ఉంటుంది. అమ్మ నువ్వు ఈ లోకంలో లేకపోయినా కూడా నేను నీ కూతురుగా ఉంటూ నువ్వు నా అమ్మ అని గర్వంగా చెప్పుకు తిరుగుతున్నానమ్మా, నీ పేరు నేను నిలబెడతాను అని దాత్రి చెప్తూ ఉంటే, అమ్మ జగదాత్రి మీ అమ్మ బ్రతికి ఉన్నప్పుడు నువ్వు కూడా తనలాగే పోలీస్ ఆఫీసర్ అవ్వాలని కోరుకుంటూ ఉండేది, ఏదేమైనా నువ్వు కూడా పోలీస్ ఆఫీసర్వే కదమ్మా అని మీ అమ్మ పేరుని నిలబెట్టావు అంటూ భరద్వాజ మాట్లాడుతూ ఉంటే, నాన్న ఎవరి ముందర ఏం మాట్లాడుతున్నారు నాన్న అని దాత్రి అనడంతో భరద్వాజ స్పృహలోకి వచ్చేసి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటండి జగదాత్రి పోలీస్ ఏంటి అలా మాట్లాడుతున్నారు అని రేఖ, నిషి, యువరాజ్ నిలదీస్తూ ఉంటారు. నేను పోలీసేంటి, అమ్మ బ్రతికి ఉంటే నేను పోలీసుని అయ్యేదాన్నని నాన్న చెప్తున్నారు అంతే కదా నాన్న అని దాత్రి కవర్ చేస్తుంది. అయితే కౌశికి అంతకు ముందు రోజు రాత్రి జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దాత్రి బాంబు దాడి వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి గురించి ఆలోచిస్తూ అసలు ఎవరిని కూడా వదలను, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను, ఎంతమంది పోయారు, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు అని మాట్లాడుతూ ఉంటే మధ్యలో కౌశికి అక్కడికి వచ్చి వినేసి, ఏంటి జగదాత్రి నువ్వేనా మాట్లాడుతున్నది, నువ్వు పోలీసులా మాట్లాడుతున్నావేంటి అని నిలదీస్తూ ఉంటుంది. అయ్యో వదిన నేనేంటి పోలీసేంటి, అయినా కూడా మీరేం విన్నారు అని దాత్రి అడగటంతో, అదే నేను వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను అది ఇది అని మాట్లాడుతున్నావు కదా అని కౌశికి అంటే, అంటే వదిన పూర్తిగా వినలేదు అని దాత్రి మనసులో అనుకుంటూ, అంటే వదిన స్కూల్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, దాని గురించి మాట్లాడుతున్నాను లేండి అని దాత్రి కవర్ చేస్తూ, ఇంతకీ వదిన మీ నొప్పి ఎలా ఉంది, తలకి బ్యాండేజ్ వేసుకున్నారు కదా అని అడగటంతో, అదా కొంచెం ఉంది జగదాత్రి, తగ్గిపోతుందిలే అని కౌశికి అంటుంది. నేను కూడా జేడి గురించే ఆలోచిస్తున్నాను అని కౌశికి అనడంతో, నా గురించా, నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు అని దాత్రి నోరు జారుతుంది. దాత్రి, అక్క అంటున్నది నీ గురించి కాదు జేడి గురించి అని కేదార్ సర్దుతూ ఉంటారు. దాత్రికి అంతే అక్క, నిద్ర వచ్చే సమయం అయిందంటే మనం ఒకటి మాట్లాడితే ఇంకొకటి అర్థం చేసుకుంటుంది అని కేదార్ కవర్ చేస్తారు. అవునొదిన, జేడి గురించి మీరెందుకు ఆలోచిస్తున్నారు అని దాత్రి అంటుంది. బ్లాస్ట్ జరిగినప్పుడు జేడీ నన్ను వదిన అని పిలిచింది, అందుకే దాని గురించి ఆలోచిస్తున్నాను అని కౌశికి అనడంతో, అయినా కూడా ఆవిడ నిన్ను వదిన అని ఎందుకు పిలుస్తుంది, ఓకేనా ఓకేనా అని అడిగి ఉంటుంది అని దాత్రి అంటే, అవును జేడీ కూడా ఖచ్చితంగా ఇలాగే చెప్పింది, అయినా జేడీ ఏం చెప్పిందో నువ్వు కూడా అదే ఎలా చెప్పగలిగావు అని కౌశికి అనడంతో, అంటే అలాంటి బ్లాస్ట్లు జరిగినప్పుడు అందరూ కూడా ఓకేనా అనే కదా వదిన అడుగుతారు, నేను కూడా అది గెస్ చేసి చెప్పానని దాత్రి అంటుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నావక్క, డాక్టర్ నిన్ను రెస్ట్ తీసుకున్నామని చెప్పారు కదా, వెళ్ళక్క వెళ్ళు అని కేదార్ చెప్పడంతో కౌశికి లోపలికి వెళ్తుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి దాత్రి, రోజు రోజుకి అక్కకి నీపై డౌటు పెరిగిపోతోంది అని కేదార్ అనడంతో, అవును పొరపాటు అయిపోయింది కేదార్, చాలా జాగ్రత్తగా ఉంటాను అని దాత్రి చెప్పి ఉంటుంది. నిన్న రాత్రేమో అలా, ఇప్పుడేమో ఇలా, వదినికి నాపై డౌటు డబుల్ అయిపోయి ఉంటుంది అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటే మాకు తెలియకుండా నువ్వేమైనా పోలీస్ అవుదాం అనుకుంటున్నావా ఏంటి అని నిషి అంటే, ఏంటి జగదాత్రి ముగ్గురు మాట్లాడరేంటి, అలా మౌనంగా నిల్చున్నారేంటి అని కౌశికి నిలదీస్తూ ఉంటే, జగదాత్రి మాట్లాడకపోయినా పర్వాలేదు, ఏంటి కేదార్ ఇక్కడ పోలీసు ఉన్నారా చెప్పు అని యువరాజ్ అడుగుతూ ఉంటే, ఇక్కడ పోలీసులు ఎవరైనా ఎవరుంటారు, ఎందుకు ఉంటారు యువరాజ్ అని దాత్రి చెప్తూ, అంటే అమ్మ బ్రతికి ఉంటే నేను పోలీస్ అవ్వాలని పోలీస్ని చేసి ఉండేది కదా, ఆ ఉద్దేశంతో నాన్న మాట్లాడారు, అంతే అంతే, అయినా నాకు భయం ఎక్కువ కదా, నేను పోలీస్ అవడం ఏంటి అని దాత్రి అనడంతో, అంతేలే ఈ అమ్మికి అంత సీన్ ఎక్కడిది అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓహో అవునా అంటూ ఒకతను ఫోన్ మాట్లాడి పెట్టేసి, సార్ మీరు ఈ కార్యక్రమం త్వరగా పూర్తి చేసేస్తే మినిస్టర్ గారు వస్తున్నారు, రిసీవ్ చేసుకుందాం అని చెప్పడంతో అందరూ వచ్చి పూలు వేయండి అని దాత్రి చెప్తుంది. అలా కేదార్, సుధాకర్, కౌశికి అందరూ పువ్వులు వేసి మొక్కుకుంటూ ఉంటారు. నిషి నువ్వు కూడా రా అని దాత్రి అంటే, నేను రానే, నేనే కాదు మా అత్తయ్య, మా అమ్మ, మా ఆయన, నేను ఎవరం కూడా పూలు వేయము, ఈ అవినీతి పర్రాలకి పూలు వేయటం కూడానా అని నిషి అరుస్తూ ఉంటే, ఏంటండి ఈవిడ అవినీతి పరురాలా, చాలా మంచిది, డ్యూటీలో ఉండగా ప్రాణాలు కోల్పోయిందని చెప్పారు కదా అని ఆ అనాథాశ్రమం తరపున ఉన్న అతను ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉంటారు. ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కనుక్కోండి, ఈ అవినీతి పర్రాల గురించి గొప్పలు గొప్పలుగా చెప్తారని నిషి అనడంతో వెంటనే భరద్వాజ నిషి చెంప పగలగొడతాడు. ఏమండి అంటూ రేఖ అరుస్తూ ఉంటే, అసలు మీరు ఎన్ని జన్మలెత్తినా మీరు మారరా?
మీకు బుద్ధే రాదు అని భరద్వాజ తిడుతూ, సార్ ఎవరు ఎన్ని చెప్పినా నా భార్య కావ్య గురించి నాకు చాలా బాగా తెలుసు, తను ఒక గొప్ప పోలీస్ ఆఫీసర్ అని భరద్వాజ గొప్పగా చెప్తూ ఉంటారు. పిన్ని ప్లీజ్ వచ్చి పూలు వేయండి, గొడవ చేయకండి అని దాత్రి వేడుకుంటూ ఉంటుంది. ఏంటే వెళ్తారా వెళ్ళరా అని భరద్వాజ అరవటంతో నిషి, వైజయంతి అందరూ కూడా పూలు వేసి నమస్కరిస్తూ ఉంటారు. తర్వాత ఉన్నట్లుండి గాలికి ఒక ఫ్లెక్సీ కింద పడిపోవటంతో పిల్లలు మీకేం కాలేదు కదా అని దాత్రి వాళ్ళందరూ పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. ఇంతకీ ఎవరో హోమ్ మినిస్టర్ ఇక్కడికి వస్తున్నారన్నారు కదా గెస్ట్గా, ఎవరు వస్తున్నది అని కేదార్ అడగటంతో ఇంకెవరు హోమ్ మినిస్టర్ తాయారు గారు అని అతను చెప్పటంతో తాయారా అంటూ అందరూ చాలా షాకింగ్గా వింటూ అప్పుడే కింద పడిన ఫ్లెక్సీని తాయారు ఫోటోని దాత్రి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఏంటి మా అమ్మ పేరు మీద ఉన్న ఈ ఆశ్రమాన్ని ఓపెన్ చేయటానికి వస్తున్నది తాయారా అని దాత్రి షాకింగ్గా అడుగుతూ ఉంటే ఏంటండి ఏమైంది అని అతను ప్రశ్నిస్తూ ఉంటారు. చూడండి అసలు వీళ్ళమ్మ చావుకి కారణమే ఆ తాయారు, తాయారు భర్త, ఆవిడ ఈ ఆశ్రమాన్ని ఓపెన్ చేయటం ఏంటి అని కేదార్ అంటే అవును వీళ్ళకి వాళ్ళకి మంచి సంబంధాలు లేవు కాబట్టి తాయారు ఈ ఆశ్రమాన్ని ఓపెన్ చేయకపోవటమే మంచిది అని కౌశికి చెప్తుంది. మేము అన్ని ఏర్పాట్లు చేసేసాము, కాసేపట్లో ఆవిడ ఇక్కడికి వస్తుంది, ఇప్పుడు రాకూడదని చెప్పలేం కదా మేడం, ఏం చేద్దాం అని అతను చెప్తూ ఉంటే అప్పుడే నిషి తాయారు ఫ్లెక్సీ ఫోటోపై కాళ్ళు పెట్టి నిలబడి మనమే తరిమి కొడదాం అని చెప్తూ ఉంటే నిషి తాయారు చూసిందంటే ఆ మినిస్టర్ చూసిందంటే నీ ప్రాణాలే తీసేస్తుంది, ఏంటి ఫోటో మీద అలా నిలబడ్డావు అని రేఖ చెప్తుంటే అయినా నిషి నువ్వు పక్కకు వస్తావా, అలా నిలబడకూడదు అని దాత్రి చెప్తుంటే ఏంటి నువ్వు కూడా రా, ఎందుకంటే మీ అమ్మ ప్రాణాలు తీసింది ఈవిడే కదా, మరి అవన్నీ తరిమి కొట్టాలి కదా అని తాయారు కారు దిగే సమయానికి సరిగ్గా దాత్రి ఆ ఫ్లెక్సీపై నిలబడేలా నిషి దాత్రిని లాగిపడేసి తను పక్కకు తప్పుకుంటుంది. అక్క ఫ్లెక్సీల పైన పేడ వేయటం చూశాను కానీ ఇలా తొక్కి పడేయటం నేను ఇప్పుడే చూస్తున్నానక్క, ఏదేమైనా నువ్వు ఒక మెట్టు ఎక్కేసావక్క అని అభి అనడంతో జగదాత్రి అంటూ తాయారు అరుస్తూ ఉంటుంది. ఎంత ధైర్యం, నా ఫోటోనే ఇలా తొక్కి పడేస్తున్నావు, ఏం వార్డెను నన్ను ఓపెనింగ్ చేయటానికి రమ్మని చెప్పి ఈ అమ్మాయిని ఎందుకు పిలిపించావు, అసలు తనెందుకు ఉంది, మర్యాదగా పంపించేసేయ్ అని తాయారు అరుస్తూ ఉంటే మేడం తాయారు గారు ఒక్కసారి మీరు తల పైకెత్తి తర్వాత కిందికి చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఇక్కడ ఎందుకు ఉన్నానో అని దాత్రి చెప్పటంతో కావ్య అనాథ శరణాలయం అన్న పేరు చూసి తాయారు చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది.